TET prepare అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్కి 10th class biological science నుంచి డైలీ రోజుకు ఒక చాప్టర్ చొప్పున ముఖ్యమైనటువంటి బిట్లను మనం తయారు చేయడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగానే మనకి ఈరోజు జీవక్రియల్లో సమన్వయం, కోఆర్డినేషన్ లైఫ్ ప్రాసెస్ సంబంధించినటువంటి చాప్టర్లో ముఖ్యమైనటువంటి బిట్స్ని ఇక్కడ మనం ఈరోజు డిస్కస్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు రోజుకు చాప్టర్ చొప్పున మనం డిస్కస్ చేస్తున్నాం. ఇది ఈరోజు 6th chapter. Next ప్రతిరోజు రోజుకో చాప్టర్ చొప్పున ముఖ్యమైనటువంటి బిట్లు, ఇంపార్టెంట్ మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్లను ఇక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ రేపు ఇంకొక చాప్టర్ మనం డిస్కస్ చేయడం జరుగుతుందండి. సో కాబట్టి తెలంగాణలో, ఏపీలోని ఎవరైతే DSC ప్రిపేర్ అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, TET ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ ఉన్నారో, సో ఖచ్చితంగా మీరు ఈ బిట్స్ అన్నీ కూడా మీ అందరూ కూడా 100% యూస్ఫుల్గా ఉంటాయి. ఫస్ట్ టైం చూసేటటువంటి ఆస్పిరెంట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, all notification bell icon on చేయండి. సో ఇక లేట్ లేకుండా మనం ఈ టాపిక్లోకి వెళదామండి. రక్తంలో ఏ పదార్థ స్థాయి తగ్గినప్పుడు మనకు కడుపులో ఆకలి బాధలు కలుగుతాయి? ప్రోటీను, కొవ్వు, గ్లూకోజు, నీరు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి గ్లూకోజ్. రక్తంలో గ్లూకోజ్ స్థాయి తగ్గినప్పుడు మనకి స్టమక్లో హంగర్ ప్యాంగ్స్ అనేవి, ఆకలి కోరికలు అనేవి కలుగుతాయి. కాబట్టి ఆకలి కోరికలకి కారణమయ్యేటటువంటి హార్మోను మనకి గ్రీలిన్ అంటారండి. సో గ్రీలిన్ హార్మోన్ ఎప్పుడైతే మనకి రిలీజ్ అవుతుందో అప్పుడు మనకి ఆకలి కోరికలు, హంగర్ ప్యాంగ్స్ అనేవి, ఆకలి కోరికలు కలుగుతాయి. సో అంటే గ్లూకోజ్ లెవెల్ తగ్గినప్పుడు అట్లా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, మనకి కడుపులో ఖాళీగా ఉన్నప్పుడు అందులో స్రవించబడే హార్మోన్ ఏది? The hormone secreted in the stomach when it goes empty. Leptin, thyroxine, gastrin, ghrelin. So దీనికి సరైన సమాధానము option D ghrelin. Next question, A hormone స్థాయి పెరగడం వల్ల ఆకలి అనుభూతి మరియు ఆకలి ఆహారం తీసుకోవాలనే ప్రేరణ కలుగుతుంది? Insulin, adrenaline, ghrelin and secretin. దీనికి సరైన సమాధానము option C ghrelin. Next question, కడుపు నిండినప్పుడు విడుదలయ్యే మరియు ఆకలిని అణిచివేసే హార్మోన్ ఏది? Which hormone is released when the stomach is full of food and also act as a hunger suppressant? Glucagon, leptin, pepsin, cortisol. So దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి లెప్టిన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, రసాయన గ్రాహకాలను ఇంకొక విధంగా ఏ పేరుతో పిలుస్తారు? ఉష్ణ గ్రాహకాలు, థర్మోరిసెప్టార్స్, మెకానికల్ రిసెప్టార్స్, యాంత్రిక గ్రాహకాలు, నొప్పి గ్రాహకాలు, వాసన గ్రాహకాలు.
దీనికి సరైన సమాధానం option D, olfactory receptors. Next question, రుచి మరియు వాసన రెండింటిని గుర్తించే గ్రాహకాలు ఏవి? Photo receptors, photo and gustatory receptors, next olfactory and gustatory receptors, thermo and olfactory receptors, nociceptors and baro receptors. దీనికి సరైన సమాధానము option B, olfactory and gustatory receptors, వాసన రుచి గ్రాహకాలు. నెక్స్ట్ క్వశ్చన్, గ్రీలిన్ హార్మోన్ దేనిలో కొన్ని కణాల నుండి స్రవించబడుతుంది? Ghrelin hormone is secreted from the certain cells in the pancreas, duodenum, stomach, liver. So దీనికి సరైన సమాధానము option C, stomach. Next question, మనం ఆహారాన్ని నోటిలోకి తీసుకోగానే ఏ గ్రాహకాలు మెదడుకి సంకేతాలను పంపుతాయి? దృశ్య గ్రాహకాలు, శ్రవణ గ్రాహకాలు, స్పర్శ గ్రాహకాలు, రుచి గ్రాహకాలు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి, రుచి గ్రాహకాలు, గస్టేటరీ రిసెప్టార్స్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, కుక్కలను ఉపయోగించి నియమిత ప్రతిచర్యలపైన ప్రయోగాలు నిర్వహించింది ఎవరు? Robert Hooke, Gregor Mendel, Ivan Pavlov, Darwin. దీనికి సరైన సమాధానము option C, Pavlov, Ivan Pavlov. Next question, మానవుల్లో రుచి మొగ్గలు ప్రధానంగా ఎక్కడ ఉంటాయి? ఆహారవాహిక, oesophagus, pharynx, buccal cavity, tongue. దీనికి సరైన సమాధానం option D, tongue. Next question, ఆహారాన్ని నమలడానికి ప్రధానంగా ఉపయోగపడే దంతాలు ఏవి? The type of teeth that primarily helpful for grinding food. Incisors and canines. Option B, canines and premolars. Option C, premolars and molars. Next option D, molars and incisors. దీనికి సరైన సమాధానం option C, molars and premolars. Next question, వయోజనుడి మానవుడి దంత సూత్రం ఏది? 3:2:1:2, 2:1:2:3, 1:2:3:2, 2:3:1:2.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి 2 1 2 3. నెక్స్ట్ క్వశ్చన్, మన నోటిలో ఆహారాన్ని నమలడం మరియు రుబ్బే ప్రక్రియను ఏమంటారు? The process of chewing and grinding of the food in our mouth is called deglutition, egestion, assimilation, mastication. మింగడము, విసర్జన, స్వాంగీకరణ, నమలడం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి నమలడం. నెక్స్ట్ క్వశ్చన్, నమలడం కోసం దవడ కండరాల కదలికలు నియంత్రించే నరం ఏది? The which nerve control the movement of muscles in jaw for chewing? Facial, vagus nerve, optic nerve, trigeminal nerve. So దీనికి సరైన సమాధానం option D trigeminal nerve. Important అండి ఇది. నెక్స్ట్ క్వశ్చన్, దవడలో ఏ కండరాలు కొరికే మరియు నమిలే చర్యకు సహాయపడతాయి? Which of the following muscles of the jaw help biting and chewing action? Bicep and tricep, deltoid and pectoralis, quadriceps మరియు హామ్స్ట్రింగ్, మసేటర్ మరియు టెంపోరాలిస్. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి మసేటర్ మరియు టెంపోరాలిస్. నెక్స్ట్ క్వశ్చన్, నమలడం ఫలితంగా ఆహారం తడి మరియు జారే ముద్దగా మారుతుంది. దీన్ని ఏమంటారు? As a result of chewing food forms into a wet slippery mass called chyme, chyle, మలం, బోలస్. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి బోలస్. నోట్లో బోలస్ ఏర్పడుతుంది, సారీ నోట్లో కైమ్ ఏర్పడుతుందండి. డి బోలస్. నోట్లో బోలస్ ఏర్పడుతుంది, జీర్ణాశయంలో కైమ్ ఏర్పడుతుంది, చిన్న చిన్న ప్రేగులో కైలు ఏర్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మానవ లాలాజలంలో ఉండే మరియు పిండి పదార్థాల జీర్ణక్రియను ప్రారంభించే ఎంజైమ్ ఏది? Lipase, pepsin, trypsin, amylase. దీనికి సరైన సమాధానం option D amylase. Salivary amylase అంటారు, టైలిన్. నెక్స్ట్ క్వశ్చన్, మానవుడు రోజుకి స్రవించే లాలాజల పరిమాణం ఎంత? What is the approximate amount of saliva secreted by human per day? 0.5 litres, 2 to 3 litres, 1 to 1.5 litre, 5 to 5 litres. దీనికి సరైన సమాధానం option C 1 to 1.5 litre. Next question, అన్నవాహిక గోడలు స్రవించే జారే పదార్థం ఏది? బైల్ జ్యూస్, జీర్ణాశయ రసము, శ్లేష్మము, హార్మోన్. ఆహారవాహిక గోడలు స్రవించేటటువంటి పదార్థం. దీనికి సరైన సమాధానం option C mucus. Next question, ఆహారం బోలస్ను డ్యూడినంలోకి నెట్టడానికి, అంటే చిన్న ప్రేగులోకి నెట్టడానికి, ఆంత్రమూలంలోకి సహాయపడే కండరాలు సంకోచం మరియు సడలిక తరంగం వంటి కదలికను ఏమంటారు? Diffusion, osmosis, peristalsis, endocytosis. వ్యాపనము, ద్రవాభిసరణము, పెరిస్టాల్సిస్, ఎండోసైటాసిస్. దీనికి సరైన సమాధానం option C peristalsis. Next question, మానవ లాలాజలం యొక్క సాధారణ పిహెచ్ విలువ ఎంత? పిహెచ్ ఏమిటి? బలమైన ఆమ్లము, బలమైన క్షారము, తటస్థము, కొద్దిగా ఆమ్లత్వము. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి కొద్దిగా ఆమ్లత్వం. నెక్స్ట్ క్వశ్చన్, కడుపు నుండి డ్యూడినంలోకి ఆహారాన్ని కదలిక నియంత్రించే కవాటం ఏది? The valve that regulate the food movement from the stomach into the duodenum. జీర్ణాశయం నుంచి ఆంత్రమూలంలోకి ఆహారాన్ని కదలిక నియంత్రించే కవాటం ఏది? ఇంపార్టెంట్ అంటే ఇది కవాటము. కార్డియాక్ స్పింక్టర్, ఇలియోసికల్ కవాటము, పైలోరిక్ కవాటము, యానల్ స్పింక్టర్. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి పైలోరిక్ స్పింక్టర్ అంటే ఇంపార్టెంట్, జఠర నిర్గమ కవాటం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో నెమరు వేసే జంతువు ఏది? పంది, కుక్క, మేక, మానవుడు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి మానవుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఖైమ్ యొక్క ఆమ్ల స్వభావం పేగులో ప్రవేశించినప్పుడు సిక్రెటిన్ మరియు ఏ ఇతర హార్మోన్ ఉత్పత్తిని ప్రారంభిస్తుంది? గ్లూకగాను, గ్యాస్ట్రిను, కోలిసిస్టోకైనిన్, అడ్రినలిన్. దీని సరైన సమాధానం option C cholecystokinin. Next question, జీర్ణాశయం దాని యొక్క సొంత బలమైన ఆమ్లాల నుంచి ఏ విధంగా ఏ పొర ద్వారా రక్షించబడుతుంది? విల్లై, సీరస్, శ్లేష్మం పొర, మ్యూకస్ లేయర్. దీనికి సరైన సమాధానం option C mucus. Next question, జీర్ణమైన ఆహారం చిన్న పేగు ద్వారా ఏ వేలు లాంటి నిర్మాణాల ద్వారా రక్తంలో ప్రవేశిస్తుంది? సూడోపోడియా, సీలియా, నెఫ్రాను, విల్లై. దీనికి సరైన సమాధానము option D villi. Next question, సాధారణంగా శరీరం నుంచి బయటకు పంపబడే దుర్వాసనతో కూడిన పసుపు రంగు వ్యర్థాన్ని ఏమంటారు? కైము, యూరియా, మలము, మూత్రము.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి మలము. నెక్స్ట్ క్వశ్చన్, మానవుని వయోజన దంత నిష్పత్తిలో ఒక దవడలో అన్ని దంతాలను లెక్కించినప్పుడు 3:2:1:2 సంఖ్య ఏ రకమైన దంతాలను సూచిస్తుంది? 1 అనేది ఏ దంతాన్ని సూచిస్తుంది? ఇన్సిజర్స్, ప్రీమోలార్స్, మోలార్స్, కెనైన్. దీనికి సరైన సమాధానం option D canine. Next question, జీర్ణక్రియ సమయంలో జీర్ణాశయంలోకి స్రవించబడే బలమైన ఆమ్లం ఏది? Sulphuric acid, nitric acid, hydrochloric acid, acetic acid. దీనికి సరైన సమాధానం option C hydrochloric acid. Next question, ఆకలి బాధలను కలిగించడంలో ప్రధాన పాత్ర పోషించే హార్మోన్ ఏది? ఇన్సులిన్, లెప్టిన్, ప్రోలాక్టిన్, గ్రీలిన్. దీనికి సరైన సమాధానము option D ghrelin. Next question, దంతాలు ప్రధానంగా ఏ ప్రక్రియకు ఉపయోగపడతాయి? మింగడము, పెరిస్టాల్సిస్, నమలడం, శోషణ. దీనికి సరైన సమాధానము నమలడము. నెక్స్ట్ క్వశ్చన్, పదునైన మొనదేలిన అంచులు కలిగి ఉండే దంతాలు ఏవి? కోర దంతాలు, ఇన్సిజర్స్, ప్రీమోలార్స్ అగ్రచర్వణకాలు, మోలార్స్ చర్వణకాలు, కెనైన్స్ రదనికలు. దీనికి సరైన సమాధానము option D canines. Next question, ఆహారాన్ని నోటిలోకి నెట్టడానికి మరియు లాలాజలంతో కలపడానికి సహాయపడే కండరాల అవయవం ఏది? దవడ, గ్రసని, నాలుక, ఎపిగ్లాటిస్. ఆహారాన్ని నోటిలోకి నెట్టడానికి మరియు లాలాజలంతో కలపడానికి ఉపయోగపడేది ఆప్షన్ సి నాలుక. నెక్స్ట్ క్వశ్చన్, పిండి పదార్థం ఏ ఎంజైమ్ చర్య ద్వారా మాల్టోజ్ మరియు డెక్స్ట్రిన్గా విచ్ఛిన్నమవుతుంది? Pepsin, trypsin, lipase, amylase. దీనికి సరైన సమాధానము option D amylase. Next question, ఆహారాన్ని మింగడం మెదడులోని ఏ భాగం ద్వారా సమన్వయం చేయబడుతుంది? సెరిబ్రము, సెరిబెల్లము, మజ్జాముఖము, వెన్నుపాము. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి మజ్జాముఖ. మెడుల్లా అబ్లాంగేటా అనేది మింగడము, దగ్గడము, తుమ్మడము, చేదడము ఇట్లాంటి అన్నిటిని కూడా కంట్రోల్ చేస్తుందని చెప్పాము. నెక్స్ట్, పిహెచ్లో 7 కంటే ఎక్కువ ఉన్న పదార్థాన్ని ఏమంటారు? ఆమ్లయుతము, తటస్థయుతము, క్షారయుతము, తినివేయదగింది. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి క్షారయుతం. నెక్స్ట్ క్వశ్చన్, పిహెచ్లో 7 కంటే తక్కువ ఉన్న పదార్థాన్ని ఏమంటారు? క్షారము, తటస్థము, క్షారము, ఆమ్లము. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి ఆమ్లము. పిహెచ్లో 7 ఉన్న పదార్థాన్ని అంటారు? ఆమ్లము, తటస్థము, క్షారము, అయానిక్. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి తటస్థ పదార్థము. నెక్స్ట్ క్వశ్చన్, ఆహారం వెళ్ళడానికి సహాయపడేది అన్నవాహికలో కందెనగా పనిచేసే పదార్థం ఏది? దీనికి సరైన సమాధానము పైత్యరసము, ఎంజైము, నీరు, శ్లేష్మము.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి శ్లేష్మము. నెక్స్ట్ క్వశ్చన్, కడుపులో తేపులు మరియు మంట అనుభూతి ప్రధానంగా దేనివల్ల కలుగుతాయి? అజీర్తి, ఆమ్లత్వము, అతిసారము, హైపోగ్లైసీమియా. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి ఆమ్లత్వము. నెక్స్ట్ క్వశ్చన్, రివర్స్ పెరిస్టాల్సిస్ ఏ చర్యలో కనిపిస్తుంది? మల విసర్జన, దగ్గు, వాంతులు, ఎక్కిళ్ళు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి వాంతులు. నెక్స్ట్ క్వశ్చన్, మానవుల్లో పూర్తి జీర్ణక్రియకు పట్టే సమయం ఎంత? 1 నుంచి 2 గంటలు, 4 నుంచి 5 గంటలు, 8 నుంచి 10 గంటలు, 12 నుంచి 15 గంటలు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి 5 నుంచి 4 గంటలు. నెక్స్ట్ క్వశ్చన్, చిన్న పేగులో శోషణ కోసం ఉపరితల వైశాల్యం పెంచే నిర్మాణాలు ఏవి? వాయుగోణులు, నెఫ్రాన్లు, విల్లై, నెక్స్ట్ రక్తకేశ నాళికలు. దీనికి సరైన సమాధానం option C villi. Next question, జీర్ణం కాని ఆహార పదార్థం శరీరం నుంచి దేని ద్వారా బయటకు వెళ్తుంది? మూత్రనాళము, మూత్రద్వారము, మలాశయము, పాయువు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి పాయువు. నెక్స్ట్ క్వశ్చన్, చిన్న చిన్న ప్రేగు ఉపకళా కణాల్లో ఉండే వేలు లాంటి నిర్మాణాలను ఏమంటారు? మైక్రోవిల్లై, మ్యాక్రోవిల్లై, మీసోజోములు, ల్యూమెన్. దీనికి సరైన సమాధానం option B microvilli. Next question, మెదడులోని ఏ భాగం నొప్పి మరియు ఉష్ణోగ్రత కోసం రిలే కేంద్రాలుగా పనిచేస్తుంది? సెరిబ్రమ్, సెరిబెల్లం, మజ్జాముఖం, డయాన్సెఫలాన్. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి డయాన్సెఫలాన్ ద్వారా కోద్దామండి, నొప్పి మరియు ఉష్ణోగ్రత కేంద్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, మజ్జా కుహరం యొక్క అడుగు భాగానికి జత చేసిన కండర అవయవం ఏది? ఫ్యారింక్స్, గ్రసని, స్వరపేటిక, నాలుక, ఎపిగ్లాటిస్. ముఖ కుహరం యొక్క అడుగు భాగం, the muscular organ that attached to the floor of buccal cavity. అంటే ఆస్యకుహరం అడుగు భాగానికి జత చేసిన కండరం ఏది? దీని సరైన సమాధానం ఆప్షన్ సి నాలుక. నెక్స్ట్ క్వశ్చన్ 48, అసంకల్పిత చర్యలను, గుండె కొట్టుకోవడం, జీర్ణక్రియ వంటి వాటిని నియంత్రించే పరిధీయ నాడీ వ్యవస్థ విభాగం ఏది? సొమాటిక్ నాడీ వ్యవస్థ, కేంద్ర నాడీ వ్యవస్థ, జ్ఞాన నాడీ వ్యవస్థ, స్వయం ప్రతిపత్తి నాడీ వ్యవస్థ. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి స్వయం ప్రతిపత్తి నాడీ వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, తక్షణ శక్తినిచ్చే ఆహార పదార్థాల్లోని ముఖ్యమైన భాగం ఏది? విటమిన్లు, కొవ్వులు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి కార్బోహైడ్రేట్లు. నెక్స్ట్ క్వశ్చన్, అన్నవాహిక ద్వారా ఆహారం పెరిస్టాల్టిక్ కదలికల ద్వారా వెళ్ళడం అనేది ఏ రకమైన చలనము? స్వచ్ఛంద చర్య, ప్రతిచర్య, అసంకల్పిత చర్య, నియమిత చర్య. ఆహార వాహిక ద్వారా పెరిస్టాల్టిక్ కదలికల ద్వారా ఆహారం వెళ్ళడం అనేది. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి అసంకల్పిత ప్రతీకార చర్య. సో ఇవి దీనికి సంబంధించినటువంటి చాప్టర్ సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి 50 ముఖ్యమైనటువంటి బిట్స్ అండి. సో ఇలాంటివి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి ప్లేలిస్టులో మీకు అన్ని రకాలైనటువంటి వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి. ఫస్ట్ టైం చూసే ఆస్పిరెంట్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, all notification bell icon on చేయండి. Thank you for watching.